Ladies and gentlemen, boys and girls and my dear nibbies and nibbas, welcome to BB Talks on Dial News. నేను ప్రియదర్శన్. సో ఈరోజు మనం Bigg Boss సీజన్ 8 తెలుగులో ఎపిసోడ్ 37 గురించి మాట్లాడుకోబోతున్నాం. అంటే వైల్డ్ కార్డ్స్ ఎంటర్ అయిన తర్వాత రోజు అనమాట. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే మండే నైట్ నార్మల్గానే మనకి నామినేషన్స్ అంటే పిచ్చ హ్యాపీగా ఉంటుంది, వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటూ మనల్ని ఎంటర్టైన్ చేస్తూ ఉంటారు. సో ఈసారి మాత్రం యుద్ధం కాదు, ఎప్పుడు మనం జనరల్గా నామినేషన్స్ టైంలో యుద్ధం చూస్తూ ఉంటాం, యుద్ధ వాతావరణం చూస్తూ ఉంటాం. బట్ ఈసారి మాత్రం bigg boss ఈ ఒక్క వీక్కి మాత్రం ఒక అవకాశం ఇచ్చాడు. ఇది కంప్లీట్ దండయాత్ర అనమాట. అంటే ఏంటంటే ఒకరే బలవంతంగా మీదడిపోయి అవతల వాళ్ళు పాపం చితికిపోతుంటే దాన్ని దండయాత్ర అంటాం, ఇద్దరు కొట్టుకుంటే యుద్ధం అంటాం. మనకి టెంపర్ సినిమాలో డైలాగ్ ఉంటుంది కదా, అలాగనమాట. సో బేసికల్లీ ఏంటంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ మాత్రమే నామినేట్ చేసే హక్కు ఉంది, వాళ్ళు మాత్రమే పాత కంటెస్టెంట్స్ని నామినేట్ చేయగలరు. సో పాత కంటెస్టెంట్లు ఎవరిని నామినేట్ చేయలేరు, వాళ్ళు నామినేషన్స్ తీసుకోవడం వరకు మాత్రమే. సో వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ పాపం నిన్నే వచ్చారు కాబట్టి వెంటనే ఇమీడియట్గా మొన్నే వచ్చారు కాబట్టి ఇమీడియట్గా నిన్న నామినేషన్స్లో పార్టిసిపేట్ చేయడం కరెక్ట్ కాదు కాబట్టి bigg boss ఈ రూల్ అయితే పాస్ చేశాడు. సో ఎవరికి వాళ్ళు ఇంకా దొరికింది ఛాన్స్ అని చెప్పి మూవీలు చూసి రివ్యూ ఇవ్వడానికి వచ్చేస్తారు కదా ఐమాక్స్ థియేటర్ దగ్గర, అలాగే ఒక రేంజ్లో రివ్యూలు ఇచ్చేసారనమాట. ఒక్కొక్కరు జడ్జి చేసి ఇలా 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 అని చెప్పి ఎలా ఉండాలి అలా ఉండాలని చెప్పి అంటే రకరకాలుగా చెప్పారు. సో ఇందులో కొన్ని పాయింట్స్ మాట్లాడుకుంటే, సో నామినేషన్స్ గురించి మాట్లాడుకునే ముందు అసలు bigg boss హౌస్లో ఏం జరిగింది చిన్న పాయింట్స్ చెప్తాను, తర్వాత నామినేషన్స్లోకి వెళ్ళిపోదాం. సో నామినేషన్స్కి ముందు ఏం జరిగిందంటే గంగవ్వ మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చింది, లేవడమే సూపర్ ఎంటర్టైన్మెంట్ ఇచ్చింది. సో అండ్ హౌస్ కూడా చాలా కలకల్లాడింది, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ పాట పెట్టగానే, సో ఆల్రెడీ నిద్రమోహాలతో మన వాళ్ళు అలవాటు అయిపోయి ఉన్నారు కదా సీజన్ అదే గత ఓల్డ్ హౌస్మేట్స్ అందరూ కూడా ఎప్పటి నుంచో ఈ సీజన్ స్టార్టింగ్ నుంచి ఉన్న హౌస్మేట్స్ అందరూ కూడా పాపం అలా అలా అలవాటు అయిపోయి ఉన్నారు కదా, వాళ్ళు పెద్ద యాక్టివ్గా డ్యాన్స్లు వేసి అంత చూసేవాళ్ళం కాదు. సో ఏమైందంటే ఇప్పుడు కొత్త వాళ్ళు వైల్డ్ కార్డ్స్ ద్వారా వచ్చారు కాబట్టి మొత్తం అందరూ వచ్చి ఉర్రూతలోగించి డ్యాన్స్లు వేశారు, మొత్తం క్రౌడ్ అనమాట, ఇల్లు మొత్తం కలకల్లాడుతుంది చుట్టాలు బంధువులు వచ్చినట్టు. సో ఆ పాయింట్ చూసుకుంటే నాకు అంటే ఈరోజు కొంచెం ఎర్లీ మార్నింగే పాట పెట్టినప్పుడు అందరూ వచ్చి డ్యాన్స్లు వేస్తుంటే కొంచెం బాగా నచ్చింది, నాకు బాగా నచ్చింది అనమాట. సో ఫస్ట్ డేనే bigg boss ప్రాపర్టీని నాశనం చేస్తాడు మన టేస్టీ తేజ. స్విమ్మింగ్ పూల్ దగ్గర ఒక అది ఉంటుంది కదా చైర్, దాని మీద వుడెన్ చైర్ మీద పడుకున్నాడు, అది ఇరిగిపోయింది. టేస్టీ తేజ మనోడు బరువుకి ఇరిగిపోయింది అనమాట. ఆల్రెడీ డెలికేట్గా ఉన్నట్టుంది అక్కడ, ఆల్రెడీ విరిగిపోయింది. సో రోహిణి వచ్చి దాని మీద ఫన్ చేసింది అనమాట, నేను ఇప్పుడే స్నానం చేసి బికినీ వేసుకుని దాని మీద పడుకుందాం అనుకున్నాను, నువ్వు స్పాయిల్ చేసావు అని చెప్పి. So tasty Teja bigg boss నేను మిమ్మల్ని సేవ్ చేశాను, అదర్వైజ్ మీరు కోమాలోకి పోయేవారని చెప్పి మంచి కామెడీ అయితే జరిగింది. అండ్ గంగవ్వ మాత్రం చాలా ప్యూర్ కామెడీ జరుగుతుంది అనమాట. యాక్చువల్లీ మణికంఠ గంగవ్వ దగ్గర తన కామెడీ టైమింగ్ చూపిద్దాం అనుకున్నాడు. నబీల్ వస్తే నబిల్ నువ్వు మెగా చీఫా అని అడిగింది గంగవ్వ. దానికి మణికంఠ అన్నాడు, వాడు ఏడుస్తున్నాడు, యాక్చువల్ నేనే అవ్వాలి చీఫ్, వాడు ఏడుస్తున్నాడులే తీసుకో అని చెప్పి ఇచ్చాను అని చెప్పి అన్నాడు అనమాట మణికంఠ. దానికి గంగవ్వ వేసుకుంది, ఏంటి ఏడుస్తూ ఉన్నావు, నేను చూశాను, నా ఫ్యామిలీ యాదికి వస్తుంది, నా కుటుంబం యాదికి వస్తుంది అని చెప్పి ఏడుస్తున్నావు, అలా ఏడ్చేలా ఉంటే ఎందుకు ఇక్కడికి రావడం, ఇంటికి వెళ్ళిపో అన్నది. అంటే లేదు గంగవ్వ, నాకు అప్పుడప్పుడు ఇలా అనిపిస్తూ ఉంటుంది, ఇలా బయటకు పడిపోతూ ఉంటాను, బాధేస్తూ ఉంటుంది, బాధేస్తే ఇంటికి వెళ్ళిపో, ఈ వారం వెళ్ళిపోతావా నామినేట్ చేయరా అని అడిగింది. మంచి ఫన్ అయితే జనరేట్ చేసింది అనమాట. లేదు లేదు మార్చుకుంటాను అంటే పో నెక్స్ట్ వీక్ వెళ్తావా, నెక్స్ట్ వీక్ నామినేట్ చేయనా అని మొత్తం ఫన్ అయితే బాగా జనరేట్ అయింది అనమాట. గంగవ్వ మాట్లాడినంతసేపు మంచి ఫన్ ఉంది. బట్ ఇక్కడ హౌస్ మేట్స్ దగ్గర నాకు ఒకటి అర్థం కాంది ఏంటంటే, సో bigg boss హౌస్ అయినప్పటికీ కూడా bigg boss కావాలని ట్రిగ్గర్ చేయడానికి కొన్ని టాస్క్స్ అయితే పెడతా ఉంటాడు. అంటే లగ్జరీ బడ్జెట్ మెయిన్లీ మన వాళ్ళు ఈ సీజన్లో టార్గెట్ చేసింది ఏంటంటే, అందరికీ తెలిసిందే, ఫుడ్ దగ్గర ఎక్కువ గొడవలు అవుతూ ఉంటాయి. ఫుడ్ సరిపోకపోవడం వల్ల ఆకలి గొడవలు ఉంటాయి కదా, ఆకలి వల్ల చాలా గొడవలు అవుతూ ఉంటాయి. సో మెయిన్లీ ఈసారి మాత్రం అక్కడే అదే ట్రిగ్గర్ పాయింట్ కింద bigg boss పెట్టుకున్నారనమాట. సో ఈసారి ఏం చేశారంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్కి ఇంకా లగ్జరీ బడ్జెట్ అయితే ఇంకా ఇవ్వలేదు ఆ టాస్క్ అయితే. సో ఆ రేషన్ ఎవరి రేషన్ వాళ్ళే సంపాదించుకోవాలి కాబట్టి ఇంకా రేషన్ అయితే రాలేదు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్కి. సో ఏమైందంటే మేము సంపాదించుకున్న రేషన్ మేము అని ఓన్లీ కొన్ని ఇస్తామని, రైస్ ఇస్తాం, నాన్ వెజ్ ఇవ్వం, కనీసం పాలు కూడా ఇవ్వం, ఇలా అనమాట. పాలు ఇవ్వం, ఇవ్వం, కాఫీ తాగడానికి లేదు, ఇలాంటివన్నీ పాపం రూల్స్ ఉన్నాయి. బట్ మనం చూసుకున్నట్లయితే అది bigg boss హౌస్ అయినా bigg boss ఎంత ట్రిగ్గర్ చేసినా మన హ్యూమానిటీ, మన మానవత్వం అనేది ముందుండాలి, మన కైండ్నెస్ అనేది ముందుండాలి. జనరల్లీ మన ఇంటికి ఎవరన్నా వచ్చారంటే వాళ్ళ శత్రువులైనా సరే మనం ఫస్ట్ అట్లీస్ట్ ఆ ఫస్ట్ డే అయినా అతిథుల్లాగే చూడాలి. కాబట్టి వాళ్ళకి పాపం అని చెప్పి ఆ కన్సర్న్తో ఆ కాఫీకి టీకి ఇచ్చినా బాగుండేదని నాకు అనిపించింది. బట్ వాళ్ళు ఇవ్వకుండా పాల ప్యాకెట్లు లేవు, ఆల్రెడీ 10 ప్యాకెట్లు ఉన్నాయంట, 3 ప్యాకెట్లు వస్తాయంట, అవి వచ్చిన తర్వాత అందులో 2 ప్యాకెట్లు ఇస్తారంట. మరీ దారుణంగా అనిపించింది. అంటే ఇప్పుడు వీళ్ళ ఆకలి ఎంతో అవతల వాళ్ళ ఆకలి కూడా అంతే. సో వీళ్ళు ఎలా వచ్చారో వాళ్ళు అలాగే వచ్చారు. వీళ్ళని ఎంత ఉడికించి ఇప్పుడు ఆ ఫుడ్ విషయంలో వీళ్ళు ఎంత స్ట్రిక్ట్గా ఉండి మేము ఫుడ్ ఇవ్వం అని ఆకలితో మండిస్తే వాళ్ళ రేపొద్దున అంత కసిగా ఆడి అంత కసిగా ఒక్కొక్కరిని పాత కంటెస్టెంట్ని అందరినీ బయటకు పంపించేసి వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ మాత్రమే నిలబడి వాళ్ళే గెలుస్తారు. సో ఈ పాయింట్ వీళ్ళకి అర్థం కావట్లేదు. అనవసరంగా ఆ హ్యూమానిటీ అనేది మర్చిపోయి అమ్మో ఇది bigg boss హౌస్, నేను రూల్స్ ఉండాలి, నేను ఏదో రకంగా వీళ్ళని ఇప్పుడు bigg boss అంటాడు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ని ఆపండి, వాళ్ళని తరిమి కొట్టండి అని ఆయన ఏదో అంటాడు. బట్ మనం మెయిన్ థింగ్ మనం హ్యూమన్స్ అనేది మర్చిపోకూడదు. అండ్ bigg boss హౌస్ కేవలం 100 రోజులు 15 వీక్స్ వరకే ఉంటుంది. ఆ తర్వాత ఏంటి మళ్ళీ బయటకు వచ్చే బ్రతకాలి. ఆ హ్యూమన్ వాల్యూస్, ఆ ఎథిక్స్ మర్చిపోకూడదు. వాళ్ళు ఎంత ట్రిగ్గర్ చేసినా గేమ్లో గేమ్లో ఆడాలి, మిగిలిన టైంలో మిగిలిన టైంలో ఉండాలి. వాళ్ళు కొంచెం ఆ పాల ప్యాకెట్లు కూడా ఇవ్వట్లేదు. మెయిన్లీ అక్కడ గంగవ్వ లాంటి ఆమెను కూడా వాళ్ళు దృష్టిలో పెట్టుకోవాలి. యాక్చువల్లీ గంగవ్వ మార్నింగ్ దగ్గర ఆ పాయింట్ వచ్చిందనమాట. నాకు నేను కొంచెం పెద్ద ప్రాణం కదా, అదే నాకు కొంచెం పెద్ద ముండదని కదా, నాకు కొంచెం ఇది ఇవ్వండి అది ఇవ్వండి అని పాపం ఏదో అడిగింది. కాఫీ టీ కావాలి లేకపోతే ప్రాణం సుర్రు అంటదని అంటే రోహిణి కూడా వచ్చి నేను కూడా <laughs> పెద్దదాన్నే అని అంటే ఎంతమంది పుట్టారు నీకు అని అడిగింది గంగవ్వ. మంచి ఫన్ అయితే జనరేట్ అయింది. బట్ నాకు ఇది ఒక్కటే నచ్చలేదు, అంటే వీళ్ళు కొంచెం పాపం ఇచ్చుంటే బాగుండేది ఆ ఫుడ్ అనేది నాకైతే అనిపించింది అనమాట పర్టికులర్లీ. అండ్ ఎవరికి వాళ్ళు డిస్కషన్లు అయితే మొదలు పెట్టేశారు. పైకి నిఖిల్ ఒక్కడే వచ్చి ఎక్కువగా వీళ్ళతో కొంచెం ఇంటరాక్ట్ అయ్యాడు. ఇంటరాక్ట్ అయ్యి కొంచెం మాట్లాడుతూ ఇలా అలా చేస్తూ కొంచెం నిఖిల్, నబీల్ కూడా కొంచెం చీఫ్ కాబట్టి ఏదో కొంచెం వచ్చాడు. సో పెద్దగా ఇంటరాక్షన్స్ అయితే వీళ్ళతో లేదు. విష్ణుప్రియ మాత్రం హరితేజతో కొంచెం ఇంటరాక్ట్ అయింది. Because Vishnupriya Hariteja బయట కూడా బాగా పరిచయం ఉంటుంది ఆల్మోస్ట్. Because వాళ్ళు విష్ణుప్రియ I mean Hariteja తనకి సీనియర్ కాబట్టి అదే ఫీల్డ్లో తను కూడా హోస్ట్గా చేసింది, తను కూడా చాలా షోస్ చేసింది అండ్ యాక్టర్గా కూడా చేసింది. కాబట్టి విష్ణుప్రియ ఎప్పుడో తను హోస్ట్గా చేసినప్పుడు గెస్ట్గా రావడం లేదంటే ఎక్కడో ఒక చోట బాగా పరిచయం ఉంటుంది కాబట్టి తన దగ్గర కూర్చుని మణికంఠ గురించి అయితే ఒక పాయింట్ చెప్పింది. అందరూ మణికంఠను కార్నర్ చేస్తున్నారు అనే విధంగా టాపిక్ వస్తే విష్ణుప్రియ అయితే ఒక పాయింట్ చెప్పింది. Because Manikanta Rohini వచ్చినప్పుడు ఒక పాయింట్ అన్నాడంట. రోహిణి వచ్చినప్పుడు సరదాగా ఏమందంటే, మీరందరూ బచ్చాలు, అందరూ 90s 96లు 94లు ఇలా ఉన్నారు, 94లు 96లు ఏజ్లు డేట్ ఆఫ్ బర్త్లు, సో మీరు అందరూ బచ్చాలు అని అందంట. దానికి మణికంఠ తర్వాత వీళ్ళ దగ్గర కూర్చున్నప్పుడు డిస్కషన్లో నేను రోహిణి ఇలా అంది, మీరు అందరూ బచ్చాలు అంది, నాకు కొంచెం హర్ట్ అవుతున్నాను, నేను కొంచెం బాధపడ్డాను ఆ విషయంలో అని అన్నాడు అనమాట. వెంటనే ప్రేరణ వెంటనే క్లారిటీ ఇచ్చింది, లేదు ఏజ్ డేట్ ఆఫ్ బర్త్ విషయంలో అంది, నిజంగానే మనందరం బచ్చాలు వాళ్ళతో పోలిస్తే ఆమె కొంచెం పెద్ద ఆమె కదా అని అన్నది. సో దాని గురించి అనమాట టాపిక్. దాని గురించి విష్ణుప్రియ చెప్పింది హరితేజ దగ్గర ఎగ్జాంపుల్గా. సో నువ్వు అనుకుంటున్నావు ఇలా కార్నర్ చేస్తున్నావని, తను ఎప్పుడు ఎలా ఉంటాడు అనేది ఎవరికీ తెలియదు, అప్పుడు దాకా మంచిగానే ఉంటాడు, మనం సపోర్ట్ చేసినంతసేపు బాగానే ఉంటాడు, ఒకసారి మన పాయింట్నే తీసుకుని మనకు రివర్స్ అయ్యి ఒకసారి తిప్పేసి ప్లేట్ ఇలా తిప్పుతాడు, మన మీదకే గురిపెట్టి ఆ బాణాన్ని మన మీదకే వదులుతాడు, రోహిణిని ఇలా అన్నాడు అని చెప్పింది అనమాట. సో వెంటనే హరితేజ అమ్మో అంది. Because వీళ్ళు కూడా ఇప్పుడు చాలామంది ఏంటంటే మణికంఠని కార్నర్ చేస్తున్నారు అని చెప్పి అంటున్నారు. దానికి హౌస్ మేట్స్ ఏం చెప్తున్నారంటే మేము కార్నర్ చేస్తున్నాం అనేదే మీరు చూస్తున్నారు, కానీ మేము ఎందుకు సఫర్ అవుతున్నాం కాబట్టి కార్నర్ చేస్తున్నాం, తన వల్ల మేము సఫర్ అవుతున్నాం, మీరందరూ రివర్స్లో తనల్ని మేము సఫర్ చేస్తున్నాం అని చెప్పి మీరు అనుకుంటున్నారు. తన థాట్స్, తన నిలకడ లేనితనం, ఒక్కసారిగా హైపర్ అయిపోవడం, ఒకసారిగా వీక్ అయిపోయినట్టు ఏడవడం, ఇవన్నీ చూసి ఏంటంటే మళ్ళీ తిరిగి సపోర్ట్ చేసిన వాళ్ళనే తిరిగి నామినేట్ చేయడం లాంటిది కానీ, వాళ్ళకి వెన్నుపోటు పడవడం కానీ, వాళ్ళ మీదే తిరిగి ఫైర్ అవ్వడం కానీ, ఇలాంటివన్నీ చూసి ఏంటంటే వాళ్ళు అంత ఇన్బ్యాలెన్సింగ్ క్యారెక్టర్ని వీళ్ళు బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు, వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు హౌస్ మేట్స్ అని వీళ్ళు చెప్తున్నారు. దానికి వాళ్ళు ఏమంటున్నారంటే మేము చూసాం కదా ఎపిసోడ్స్లో అని వాళ్ళు అంటున్నారు. వీళ్ళు ఏమంటున్నారంటే 1 అవరే మీరు చూసింది, మీరు చూసి 1 అవర్ చూసి వచ్చేస్తున్నారు ఎపిసోడ్, మేము ఎలా ఉంటున్నాం అనేది బయట మీకు తెలియదు కదా, లోపల మేము సఫర్ అవుతున్నాం అని చెప్పి వీళ్ళు అంటున్నారు హౌస్ మేట్స్, పాత house mates. So wild cards ఏమంటున్నారంటే 1 అవర్ వైల్డ్ కార్డ్స్లో అందరూ కాదు, మెహబూబ్ ఎస్పెషల్లీ అన్నాడు అనమాట నిన్న, 1 అవరే కదా అదే గేమ్, 1 అవర్లో మాకు చూపించేదే గేమ్ అంటే అది కంప్లీట్ ఇన్వాలిడ్ డైలాగ్ అది అసలు ఆ స్టేట్మెంట్. Because 1 అవర్లో చూపించేదే గేమ్ అంటే ఎలా కుదురుతుంది? ఇప్పుడు రేపు పొద్దున్న మెహబూబే ఫర్ సపోజ్ ఎవరో ఒకరిని తిట్టిన వీడియో ఉంటుంది, తర్వాత క్షమాపణ చెప్పింది కట్ చేస్తారు, ఎడిటర్ చేతిలో ఉంటుంది కదా, తర్వాత క్షమాపణ చెప్పిన దాన్ని కట్ చేసేస్తే బయట మెహబూబ్ అందరి దృష్టిలో ఎలా కనిపిస్తాడు? వెదవా వీడు బయట, I mean వీడు బాగా ఆరోగెంట్, అందరినీ నామినేట్ చేసే అందరినీ సీరియస్ అయిపోతున్నాడు, వీడి మీద అనవసరంగా మీద పడిపోయాడు. తర్వాత వెళ్ళి పాపం కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పినా అది కట్ చేస్తారు అనుకో ఎడిటింగ్లో, ప్రాపర్ ఎలా ఉంటుంది? పోనీ లేకపోతే కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పాడు మనోడు, జస్ట్ సారీ చెప్పినట్టు చూపించాడు ఎడిటర్. అప్పుడు ఏమనుకుంటాడు, తిట్టిందేమో మీద పడిపోయాడు, జస్ట్ సారీ చెప్పి వదిలించేసుకున్నాడు అనుకుంటారు బయట. నిజంగా కాళ్ళు పట్టుకున్నాడా ఏంటనేది తెలియదు కదా. సో అక్కడ తెలియకుండా అందరూ ఎలా మాట్లాడుతున్నారంటే అలా మాట్లాడుతున్నారు. ఎస్పెషల్లీ నామినేషన్స్కి వచ్చేసరికి యష్మిని ఎక్కువగా టార్గెట్ చేశారు చాలామంది. అండ్ యష్మి సఫర్ అయిన విషయం మనం చూసాం. ఎవరంటే Nagarjuna గారు చూపించారు. I mean ఆ హగ్ చేసుకున్నప్పుడు కొంచెం నాకు అంత ర్యాపో లేదు, నాకు అంత ఇంట్రెస్ట్ లేదని మణికంఠ వెళ్ళి పర్టికులర్గా వెళ్ళి హగ్ చేసేసుకుంటూ ఉంటాడు. ఇది మనం నిన్న ఎపిసోడ్లో కూడా అబ్జర్వ్ చేసాం. మణికంఠకి I mean మణికంఠని హగ్ చేసుకోవడానికి ఎవరు, మణికంఠతో అంత ఫీమేల్ ఒక కెమిస్ట్రీ యాడ్ అయితే, ఎయిదర్ ఒక ఫ్రెండ్షిప్ యాడ్ అయినా ఎవరన్నా మనల్ని హగ్ చేసుకుంటారు, మనతో మాట్లాడతారు, మనతో క్లోజ్గా ఉంటారు, మనల్ని టచ్ చేసినా ఒక మంచి బాండ్ ఉంటుంది. అదేం లేకుండా మనోడు నమ్మిన వాళ్ళనే వెన్నుపోటు పొడుస్తూ ఉంటే ఎవరు ఎందుకు క్లోజ్ అవుతారు, ఎవరు ఎందుకు హగ్ చేసుకుంటారు, ఎవరు ఎందుకు చేస్తారు? మణికంఠ అదే విషయంలో యష్మిని లాస్ట్ టైం అప్పుడు బ్యాక్ నుంచి చాలాసార్లు హగ్ చేసుకున్నాడు. Nagarjuna గారు పక్కకు తీసుకెళ్ళి వాళ్ళ కంఫర్ట్ జోన్స్ ఏంటో తెలుసుకుని హగ్ చేసుకో, వాళ్ళ లిమిట్స్ వాళ్ళ బౌండరీస్ ఏంటో అర్థం చేసుకుని నువ్వు దూరంగా ఉండు. అక్కడ కూడా మణికంఠ ట్రై చేశాడు దాటేయడానికి. ఎలా అంటే నా బౌండరీస్ నేను తెలుసుకో, నీ బౌండరీస్ కాదు, ఆ అమ్మాయి బౌండరీస్ తెలుసుకో, ఆ అమ్మాయి బౌండరీస్ని అర్థం చేసుకుని దూరంగా ఉండు, వాళ్ళు కంఫర్టబుల్ ఫీల్ అవుతున్నారా లేదా తెలుసుకుని ఉండు అని చెప్పి Nagarjuna గారు ఆల్రెడీ కన్ఫెషన్ రూమ్లో వార్నింగ్ ఇచ్చారు అప్పుడు. సో అప్పటి నుంచి యష్మి విషయంలో చాలా జాగ్రత్తగా ఉన్నాడు, ఇంకెవరి విషయంలో లేదు. నిన్న నైట్ కూడా రోహిణిని, యాక్చువల్లీ రోహిణిని మనందరి ముందు కన్ఫెషన్ రూమ్లో ఏమన్నాడంటే, అది కన్ఫెషన్ రూమ్ కాదు, వీళ్ళందరి ముందు వీళ్ళ చీఫ్తోని వీళ్ళ క్లాన్తో ఏం మాట్లాడాడంటే ఓల్డ్ కంటెస్టెంట్స్తో, రోహిణి ఇలా బచ్చాస్ ఉంది నాకు నచ్చలేదు ఆ పాయింట్ అని అన్నాడు. తర్వాత మళ్ళీ బయటికి వెళ్ళి రోహిణి దగ్గరికి వెళ్ళి అయ్యో నువ్వు నా బంగారం రా అని చెప్పి, I mean సరదా ఫన్ కోసం ఇలా ఇలా చెప్పి ఇలా వెనక నుంచి పట్టుకుంటున్నాడు. పట్టుకుంటుంటే రోహిణి ఇమీడియట్గా డైలాగ్ వేసింది, వీడేంటి ఛాన్స్ దొరికింది కదా నువ్వు నలిపేస్తున్నాడు అని చెప్పి. సో అక్కడ అలాంటి వాటిలో ఏంటంటే ఒక మనిషి ఇంటెన్షన్స్ బయటపడుతూ ఉంటాయి.
ఇంటెన్షనల్లీ హగ్ అనేది మనోడు ఎక్కువగా చేసుకుంటూ ఉంటాడు కాబట్టి యష్మి విషయంలో ఎక్కువ చూసాం. 3-4 టైమ్స్ బ్యాక్ నుంచి హగ్ చేసుకుంటే యష్మి వద్దు ప్లీజ్ వదిలే అని చెప్పి అంది అప్పుడు. బట్ పాయింట్ అయితే స్ట్రైట్గా చెప్పలేదు, Nagarjuna గారు అయితే క్లియర్గా చెప్పేశారు. ఇక్కడ ఇప్పుడు రోహిణి విషయంలో కూడా సేమ్, లోపలికి వచ్చేసేమో తిట్టేశాడు, లోపలికి వచ్చి ఈమె నాకు నచ్చలేదు ఇలా అంది మనల్ని అన్నాడు. మళ్ళీ బయటకు వచ్చి ఇది డబుల్ గేమ్ లాగే మనకైతే అనిపిస్తుంది. చాలామంది ఇంకా సింపతి కార్డు అంటే మాత్రం మనం ఏం చేయలేం. ఈ సింపతి కార్డు గురించే టేస్టీ తేజ ఒక మంచి పాయింట్ చెప్పాడు. నామినేషన్స్లో లాస్ట్ నామినేషన్ తనదే అయింది, తనే చేశాడు, అంటే నేను చూపించిన ఎపిసోడ్లో. బట్ అదే ఇప్పుడు నేను ముందు చెప్పబోతున్నాను. ఏంటంటే టేస్టీ తేజ ఒక మాట అన్నాడు, ప్రాబ్లమ్స్ ఎవరికి లేవు చేతులు ఎత్తండి అన్నాడు. అందరికీ ఉన్నాయి ప్రాబ్లమ్స్, మేమందరం, నేను రెండు చేతులు రెండు కాళ్ళు కూడా ఎత్తుతాను, నాకు ప్రాబ్లం ఉంది, నా because tasty Teja పర్సనాలిటీకి తనకి చాలా ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, హెల్త్ విషయంలో తను టప్మని లేవాలన్నా యాక్టివ్గా ఉండలేకపోవచ్చు. అండ్ మోర్ ఓవర్ ఇప్పుడు రోహిణి గారికి కాలేదో బాగాలేదంట, రోహిణికి కాలు బాగాలేదు, ఇలా కొన్ని చెప్పాడు అనమాట. ఒక్కొక్కరికి గౌతమ్కి ఒక ప్రాబ్లం ఉంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం ఉంది, కానీ మేము ఎవరూ చెప్పుకోవట్లేదు. ఒకసారి చెప్పుకో పాపం అంటారు, రెండోసారి చెప్పుకో కొంచెం కన్సర్న్ చేస్తారు, మూడోసారి చెప్పుకో ఓకేరా ఓకేరా ఇంకా తగ్గు అని చెప్తారు, నాలుగోసారి కూడా చెప్తుంటే ఏంటిది ప్రతిదానికి మాకు చావగొట్టుడు అని అనుకుంటారు ఎవరైనా. అదే విషయాన్ని టేస్టీ తేజ చెప్పి, నువ్వు ప్రతిసారి ఇలా చెప్తున్నావు, నువ్వు ఎయిదర్ 2 పాయింట్స్ అయి ఉంటాయి, నువ్వు ఒక మంచి గేమర్ అంటే ఏంటంటే నువ్వు కావాలని ఇంటెన్షనల్గా నీ ప్రాబ్లమ్ని నువ్వు లోలో ఉన్నప్పుడు నువ్వు కావాలని నీకు నువ్వే కార్నర్ చేసుకుని బయటకు కార్నర్ అయిపోతున్నట్టు చూపిస్తున్నావు. అలా చూపించుంటే I appreciate you, నువ్వు సూపర్ గేమర్వి, నిన్ను అప్లోడ్ చేస్తాను, క్లాప్స్ కొట్టి నిన్ను సూపర్ అని చెప్తాను నేను. బట్ ఒకవేళ నువ్వు నిజంగా పాపం అన్ఇంటెన్షనల్లీ నీకు తెలియకుండానే నువ్వు లోలోకి వెళ్ళిపోయి ఏడ్ చేసి అలా అయిపోతుంటే మాత్రం మార్చుకోవాలి. ఎన్నాళ్ళు ఇంకా ఇలాగా ఎన్నాళ్ళు మార్చుకోకుండా ఉంటావు, 5 వీక్స్ దాటేసింది, ఇంకా ఎన్నాళ్ళు ఉంటావు అని చెప్పి అడిగాడు. చాలా స్ట్రైట్ క్వశ్చన్ అడిగాడు, నాకు చాలా బాగా నచ్చింది టేస్టీ తేజ ఈ పాయింట్. మణికంఠ కరెక్ట్గా మిగిలిన వాళ్ళందరూ కూడా ఏంటంటే భయం, బయట గేమ్ చూసి వచ్చాం మణికంఠకి సింపతి ఓట్స్ పడుతున్నాయి అనే భయం వల్ల ఎవరు మణికంఠని కార్నర్ చేయట్లేదు. అమ్మో ఎందుకు వచ్చింది మందం, మణికంఠ అంత స్ట్రైట్గా కార్నర్ చేయడం అని అనుకుంటున్నారు. యష్మిన్ చాలామంది కార్నర్ చేశారు మణికంఠన్ మీద రివెంజ్ నామినేషన్స్ గురించి. బట్ మణికంఠని ఎవ్వరూ టార్గెట్ చేయలేదు. టేస్టీ తేజ మాత్రం పట్టుకుని మణికంఠని బాగా మంచిగా అడిగాడు, చాలా బాగా అడిగాడు. నాకు స్ట్రైట్గా అనిపించింది, కొట్టినట్టు అనిపించింది. నువ్వు గేమర్ అని నా ఫీలింగ్, నువ్వు ఒకవేళ గేమర్ కాకపోతే మార్చుకో, లేదు అంటే నువ్వు చాలా పెద్ద గేమర్వి. Because అది ఇప్పుడు దాకా తనకు తానే సాఫ్ట్ కార్నర్లోకి తోసుకుని, because మనం హౌస్లో చూస్తున్నాం మిగిలిన వాళ్ళు ఆ నామినేషన్స్లో పాపం ఇంత యుద్ధం జరిగినా, ఏదైనా మణికంఠ మీద ఏదైనా పెద్ద వాగ్వాదం జరిగినా తర్వాత మణికంఠ మిగిలిన వాళ్ళు పక్కకు నార్మల్ టైంలో నార్మల్గా ఉంటారు, మణికంఠ జోక్స్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. యష్మి కూడా నేను అదే చెప్పింది, మణికంఠ జోక్స్ని నేను చాలా ఎంజాయ్ చేస్తాను, విష్ణుప్రియ చెప్పింది యాక్చువల్లీ హరితేజతో, మణికంఠ జోక్స్ని మేము ఎంజాయ్ చేస్తాం, తన ఫేస్ చూస్తేనే మాకు నవ్వు వస్తూ ఉంటుంది. I mean దీన్ని కూడా రాంగ్గా తీసుకుంటే తీసుకుంటారు. ఇంకా ఫేస్ చూస్తే రాంగ్ నవ్వు వస్తుందంటే ఏంటి తన ఫేస్ చూస్తేనే నవ్వు వస్తుందా అనేది కూడా రాంగ్గా తీసుకుంటే తీసుకుంటారు. Because అదేంటంటే తనకున్న సెన్స్ ఆఫ్ హ్యూమర్కి మేము ఎంజాయ్ చేస్తాం, తన ఫేస్ చూసి ఎక్స్ప్రెషన్స్తో కూడా నవ్విస్తూ ఉంటాడు Manikanta. Manikanta is very talented, but not at all is I mean ఏంటంటే not at all ఒక అమాయకుడు, ఒక పాపం అనవసరంగా అనగదొరకబడుతున్నాడు, పాపం చితికిపోతున్నాడు, ఈ కైండ్ ఆఫ్ సెన్స్ అయితే మణికంఠ మీద అస్సలు లేదు, నాకైతే లేదు. నా పర్సనల్ ఒపీనియన్, నేను ఇప్పటిదాకా గేమ్స్ అబ్జర్వ్ చేసింది, తను ఒక గేమర్, తనకు ఛాన్స్ వచ్చినప్పుడు గేమ్ చూపిస్తూ ఉంటాడు. అండ్ టేస్టీ తేజ ఇంకొక పాయింట్ అన్నాడు ఏంటంటే, నువ్వు సీత గురించి ఆ రోజు పప్పీస్ టాస్క్లో సీత నీ బొమ్మ తీసుకోలేదని ఏడ్చావు, పెద్ద రచ్చ చేసావు, సీత మీద సీతే నీ బెస్ట్ ఫ్రెండ్ అన్నట్టు పోర్ట్రే చేసి మొన్న ఫుడ్ విషయంలో లోపలికి వెళ్తే bigg boss అడిగారు నీ బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరు నీకు బాగా హౌస్లో అంటే నబీల్ అండ్ విష్ణుప్రియ పేర్లు చెప్పు, సీత పేరు కూడా చెప్పలేదు, ఎందుకు అని అడిగాడు. చాలా కరెక్ట్గా అడిగాడు. అంటే సీత నిజంగానే నీకు బెస్ట్ ఫ్రెండ్ కాదా, మళ్ళీ మరి అక్కడ ఎందుకు అంత హడావుడి చేసావు అంటే మళ్ళీ మనోడు ఫ్లిప్ అయ్యి నీ మీద నాకు తగ్గిపోయిందిరా, సీత కూడా ఇన్వాల్వ్ అయ్యి సీత అడిగింది మరి అదేంట్రా ఏంటని అడిగితే నీ మీద నాకు తగ్గిపోయిందిరా, ఒకప్పుడు ఉండేది తగ్గిపోయింది. పప్పీస్ టాస్క్ తర్వాత రోజే ఫుడ్ టాస్క్ అయిందనమాట. పప్పీస్ రోజు ఎంత ఏడ్చి సీత అంటే నాకు ఇష్టం రా అని చెప్పి యష్మితో చెప్పినోడు, సీత ఏదో తన బెస్ట్ ఫ్రెండ్ కంటే ఎక్కువ అన్నట్టు పోర్ట్రే చేసినోడు, నెక్స్ట్ డే ఫుడ్ టాస్క్ విషయానికి వచ్చి అదే ఫుడ్ హౌస్ మేట్స్ పంపించిన ఫుడ్ కన్ఫెషన్ రూమ్ నుంచి తేడానికి వచ్చినప్పుడు క్లియర్గా చెప్పాడు ఏమని అంటే బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరంటే నబీల్ అండ్ విష్ణుప్రియ పేర్లు చెప్పాడు. సో ఇక్కడ కూడా ఏమంటున్నాడంటే ఒక రోజులో తగ్గిపోయింది రా అంటాడు. ఎలా తగ్గిపోద్ది ఒక రోజులో? మ్యాటర్ ఏంటంటే మనోడు మణికంఠ జస్ట్ ఏంటంటే ప్రతి ఒక్కరిని తన లైఫ్లో పాసింగ్ క్లౌడ్స్ లాగే చూస్తాడు. Bigg Boss హౌస్లో, బయట మనకు తెలియదు కానీ Bigg Boss హౌస్లో మాత్రం ఎవరితో కూడా మనోడు ఎమోషన్ ఆ ఎఫెక్షన్ పెట్టుకోవట్లేదు, ఆ కనెక్షన్ పెట్టుకోవట్లేదు, ఎమోషనల్ కనెక్షన్. జస్ట్ ఏంటంటే అక్కడ వరకు మాట్లాడతాడు ఒక 5 డేస్, 5 డేస్ తర్వాత మేబీ చేంజ్ అవ్వచ్చు వేరే పర్సన్. ఒకరితోనే స్టార్ట్ అయ్యి ఒకరితోనే ఎండ్ అయ్యే క్యారెక్టరైజేషన్ అయితే I mean what we call ఆ బాండింగ్ అయితే మణికంఠ ఏర్పరచుకోవట్లేదు. ఎందుకంటే Manikanta is a gamer. Tasty Teja పర్ఫెక్ట్గా బయట పెట్టేశాడు. మణికంఠ చాలా చాలా పెద్ద గేమరు, అందుకే ఎవరితో ఎమోషనల్ కనెక్షన్ పెట్టుకోవట్లేదు. అక్కడికక్కడ అంటాడు, తర్వాత మళ్ళీ వదిలేస్తాడు, తర్వాత వాళ్ళనే వెన్నుపోటు పొడుస్తాడు. మనం గత ఎప్పటి నుంచో చూస్తూ ఉన్నాం, ఒక్కరంటే ఒక్కరు కూడా మణికంఠకి బెస్ట్ ఫ్రెండ్ హౌస్లో లేరు. ఒక్కరంటే ఒక్కరు కూడా మణికంఠని జెన్యున్గా కంప్లీట్గా బిలీవ్ చేసే వాళ్ళు లేరంటేనే మీరు అర్థం చేసుకోవచ్చు తను ఒక గేమర్ అని చెప్పి. సో ఇది ఈ సింపతి కార్డ్ ఇంకా ప్రొలాంగ్ అవుతూ ఉంటే బయట చూసిన వాళ్ళకి చిరాకు వస్తూ ఉంటుంది. నాకే చిరాకు వస్తుంది. చాలామందికి హౌస్లోకి వెళ్ళిన వాళ్ళు కూడా వాళ్ళు భయపడి ఆ సింపతి కార్డ్ని ప్రొలాంగ్ చేస్తే వాళ్ళు కూడా వేస్ట్. I mean ఇంత చూసి మూవీ చూసి రివ్యూ ఇవ్వడానికి రివ్యూ ఇచ్చే ధైర్యం లేనోడికి రివ్యూ ఇవ్వడం కరెక్ట్ కాదు. I mean biased reviews వద్దు, భయపడి పాజిటివ్ రివ్యూ ఇద్దాం, నెగిటివ్ రివ్యూ ఇస్తే కోప్పడతారేమో అని రివ్యూస్ ఇచ్చేవాళ్ళు రివ్యూ ఇవ్వడం వేస్ట్. సో వెళ్ళిన వాళ్ళందరూ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్, భయపడుతూ భయపడుతూ మణికంఠ ఎవరో టచ్ చేయలేదు. మణికంఠ మీద సింపతి ఇంకా చూపిస్తున్నారు. చూపించిన వరకే అంట మెహబూబ్ అన్నాడు, 1 అవర్ చూపించిన వరకే గేమ్ మాకు అదే గేమ్ bigg boss గేమ్ అంటే ఎలాగా? అది ఎడిటర్ చేతిలో ఉంటుంది. సమ్టైమ్స్ మంచోళ్ళు కూడా కొంచెం నెగిటివ్గా అవుతారు ఎడిటింగ్లో వాళ్ళు బయటపడకపోతే. మెయిన్ థింగ్ ఏంటంటే నిన్న పృథ్వీ గురించి ఒక మాట అన్నారనమాట నామినేషన్స్లో, హరితేజ అన్నట్టుంది. ఏమని అందంటే, పృథ్వీ నీ ఆట నాకు కనిపించట్లేదు, నువ్వు నాకు కనిపించట్లేదు అని చెప్పన్నారు. దానికి పృథ్వీ ఏమన్నాడంటే, మీరు చూడలేదు, మీరు because మీరు 1 అవరే చూసి జడ్జ్ చేయడం కరెక్ట్ కాదు కదా, మీరు 1 అవరే చూసి నేనేం కనిపించట్లేదు ఇండివిజువల్గా వాళ్ళు వీళ్ళు ఎవరో ఒకరు నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారంటే కరెక్ట్ కాదు కదా అని అడిగాడు. అది వ్యాలిడ్ పాయింట్. 1 అవర్ ఫుటేజే హౌస్ డే మొత్తం అంటే మనం కష్టం కాబట్టి మనం యాక్చువల్లీ ఆబ్వియస్లీ ఆడియన్స్ అదే చూస్తారు. బట్ ఆ చెప్పినప్పుడు వాళ్ళు ఆ డిఫెన్స్ చేసుకున్నప్పుడు వదిలేయాలి, అంతేగాని 1 అవర్ ఫుటేజ్ గేము అంటే రేపు పొద్దున్న మెహబూబ్నే బ్యాడ్గా చూపించవచ్చు, లేదంటే వేరే వాళ్ళని సమ్వన్ ఇప్పుడు చెప్పిన వాళ్ళనే గేమ్లో చూపించకపోవచ్చు. బట్ మెహబూబ్ని ఎక్కువ చూపిస్తారని నేనైతే అనుకోవట్లేదు, because మెహబూబ్కి ఏమంత I mean అంత స్క్రీన్ స్పేస్ అయితే దొరికేదు. బట్ హరితేజ, ఈ రోహిణి, ముక్కు అవినాష్, గంగవ్వ వీళ్ళు మాత్రం ఖచ్చితంగా స్క్రీన్ స్పేస్ కొడతారు, ఎందుకంటే వాళ్ళకున్న కామెడీ టైమింగ్కి, సెన్స్ ఆఫ్ హ్యూమర్కి ఇవన్నీ ఇట్లా అనమాట. అండ్ సో నిన్నైతే ఎక్కువగా నామినేట్ చేసింది ఎవరినంటే యష్మిని, సీతని, విష్ణుప్రియని, మణికంఠని, పృథ్వీని, వీళ్ళు ఐదుగురే నామినేట్ అయ్యారు. యష్మి గురించి ఎక్కువగా చెప్పింది ఏంటంటే, నువ్వు ఒక్కొక్కరి దగ్గర ఒకలా ఉంటావు, నీ సొంత వాళ్ళు అయితే వాళ్ళ రూల్స్ వేరేగా ఉంటాయి, బయట వాళ్ళు అయితే వేరేగా రూల్స్ ఉంటాయి, నువ్వు కొంచెం సెల్ఫిష్ రూల్స్ ఉన్నాయి. అండ్ మణికంఠనేమో ఎక్కువగా అందరూ మెన్షన్ చేశారు, రివెంజ్ నామినేషన్ ప్రతిసారి వేస్తున్నావు అని చెప్పి. సో ఈ పాయింట్స్ అయితే అన్నారనమాట. సో యష్మి అయితే ఏదో చెప్పుకుంది, తను ఏదో క్లియర్గా చెప్పుకోవడానికి ట్రై చేసింది. సీత గురించి అయితే మాత్రం అందరూ నామినేట్ చేశారు, because వచ్చిన రోజే సీత సుత్తి అని చెప్పి చాలామంది అన్నారు కదా, సీతను నామినేట్ చేశారు. బట్ సీత ఏంటో అంటే ఫస్ట్ టైం అంటే ఫస్ట్ డే అనో ఏంటో మరి వినయంగా మాట్లాడింది, వినమ్రత అనాలేమో, సారీ వినమ్రత. ఏమందంటే I mean చెప్పండి, వినండి వినండి అని నైని పావని అట్లీస్ట్ మంచి పాయింట్స్ అడిగింది. కాకపోతే ఏంటంటే డిఫెన్స్ చేసుకునే టైం ఇవ్వకుండా వాదించేస్తా కూర్చుంది, మాట్లాడుతూనే ఉంది నైని పావని. దాన్ని కూడా ఒకసారి నా పాయింట్ వినండి, నా పాయింట్ వినండి అని సీత అంత వినమ్రతతో అడగడం ఎందుకు, ఎప్పటిలాగే నార్మల్గా ఉండొచ్చు కదా. I mean ఫస్ట్ డే కాబట్టి అలా ఉందో ఏంటో తెలియదు కానీ నాకైతే చాలా వినయంగా సీత కనిపించింది ఈరోజు ఈ నామినేషన్స్లో. పృథ్వీ కరెక్ట్గానే మాట్లాడాడు హరితేజతో, ఆట కనిపించకపోతే మీరు 1 అవరే చూసి అడిగితే అది తప్పు అని చెప్పి పృథ్వీ అన్నాడు. అండ్ విష్ణుప్రియ గురించి కూడా నైని పవన్ ఒక పాయింట్ అందనమాట, ఫైర్ లేదు అని. నిజంగానే Nagarjuna గారు చెప్తున్నారు ఇదంతా ఓకే, మెయిన్ ఫైర్ లేదంటే ఎక్కడంటే చీఫ్ అవ్వడానికి నాకు ఇంకా లేదు, నాకు అర్హత లేదు, నాకు ఇంకా పవర్స్, నేను అవ్వడానికి రెడీగా లేను, చీఫ్ అవ్వడానికి ప్రిపేర్ అవ్వాలి అని అంటుంది. సో ఇదే పాయింట్ తీసుకుంటే చీఫులు, మెగా చీఫ్లు అందరికంటే గొప్ప ఏంటంటే bigg boss టైటిల్ విన్నర్ అనమాట. సో రేపు పొద్దున్న bigg boss టైటిల్ ఇస్తామంటే నాకు అర్హత లేదు, నేను ఇంకా రెడీగా లేను, నేను నాకు వద్దు, వేరే వాళ్ళకి ఇవ్వండి అని విష్ణుప్రియ అయితే అంది కదా. వ్యాలిడ్ పాయింట్ నైని పావని అడిగింది. విష్ణుప్రియ ప్రతిసారి నాకు పర్వాలేదురా, నాకు ఇంకా రెడీగా లేనురా చీఫ్ అవ్వడానికంటే కరెక్ట్ కాదు, దాన్ని ఇంకా డిఫెండ్ చేసుకుంటూ నేను ఇప్పుడు డాక్టర్ అయిపోవాలంటే అయిపోవచ్చా అని అడుగుతుంది అనమాట. డాక్టర్ అయిపోవచ్చా అంటే నైని పావని అడిగింది, నువ్వు ఎంబీబీఎస్లో జాయిన్ అవ్వాలి, నువ్వు ఆల్రెడీ bigg boss హౌస్కి వచ్చావు అంటే జాయిన్ అయినట్టే, సో నువ్వు రెడీగా ఉండాలి, ప్రిపేర్డ్గా ఉండాలి. నువ్వు ఎంబీబీఎస్లో జాయిన్ అయిపోయి నేను ఇంకా ఎగ్జామ్స్ రాయలేను, నెక్స్ట్ ఇయర్ రాసుకుంటా, నెక్స్ట్ ఇయర్ రాసుకుంటా అని అనలేం కదా. ఎప్పుడు ఎగ్జామ్స్ పెడితే అప్పుడు రాయాలి, అప్పుడు ప్రిపేర్డ్గా మనం ఉండాలి. సో ఈ పాయింట్ అయితే విష్ణుప్రియ ఏదో డంబ్గా కొంచెం డిఫెండ్ చేసుకోవడానికి ట్రై చేసినట్టు నాకైతే అనిపించింది. చీఫ్ అవ్వడానికి, I mean నాకు ఇంకా చీఫ్ అవ్వాలని లేదు, నేను ఊరికే చీఫ్ అయిపోను, నేను రెడీగా ఉన్నప్పుడు బ్యాటిల్ చేయడానికి స్వోర్డ్ తీసంట వాళ్ళ క్లాన్కి చీఫ్గా ఉండి యుద్ధం చేస్తుందంట. ఏ మాటలు ఏదో చెప్పింది కానీ కరెక్ట్గా ఏదో మాటలు చెప్పింది కానీ చీఫులకే చీఫ్, మెగా చీఫ్, మెగా చీఫ్లు అందరికంటే తోపు ఏంటంటే bigg boss టైటిల్ విన్నర్. అది చాలా టఫెస్ట్. ఎవరైనా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా టైటిల్ విన్ అవ్వాలని అనుకుంటారు. విష్ణుప్రియకి రేపు పొద్దున్న టైటిల్ ఇస్తామంటే లేదు నాకు అర్హత లేదు, నేను ఇంకా రెడీగా లేను అని చెప్పి విష్ణుప్రియ రిజెక్ట్ చేసే ఛాన్స్ అయితే ఉండదు. బట్ చీఫ్కి ఎందుకు రిజెక్ట్ చేస్తుంది? అట్లీస్ట్ తనకి ఆ క్యాపబిలిటీ ఉందో లేదో పక్కన పెడితే పార్టిసిపేట్ చేయాలి, నేను ఆడతాను, నేను ఆడతాను వెళ్ళాలి, రేస్లో మధ్యలో డ్రాప్ అవ్వకుండా ఓడిపోతే ఓడిపోద్ది. ఆ పాయింట్ అయితే చాలా బాగా పట్టుకుంది నైని పావని. బట్ ఏమైందంటే సీతనైతే డిఫెండ్ చేసుకునే ఛాన్స్ ఇవ్వకుండా అని తినే వాగుతూ ఉందన్నమాట. నైని పావనికి ఆ కంగారు అయితే వచ్చేసింది, ఏదో కంగారు కంగారుగా చేస్తుంది. లాస్ట్ టైం సీజన్లో కూడా పాపం ఎలా అమ్మ మెరుపుతీగా అన్నట్టు ఇలా టప్మని వచ్చింది సీజన్ 7లో, లాస్ట్ సీజన్లో ఇలా వైల్డ్ కార్డులో వచ్చింది, మళ్ళీ టప్మని వైల్డ్ కార్డులో నెక్స్ట్ వీకే ఎలిమినేట్ అయిపోయింది. సో ఈసారి పాపం అలా ఉండకుండా కొంచెం ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. సో అందరూ మరి నిజంగానే మణికంఠన్ అయితే నామినేట్ చేయడానికి భయపడినట్టయితే నాకు అనిపించింది. అండ్ ఇంకొక థింగ్ ఏంటంటే నిన్న నిఖిల్ ఒక్కొక్కరి బలం గురించి చెప్తున్నాడు వాళ్ళ క్లాన్తో. గౌతమ్కి బుర్ర ఉండదు, బలం ఉంటుంది, ఫిజికల్ టాస్క్లు బాగా ఆడతాడు కానీ అంత బుర్ర ఉండదు అని చెప్పి అన్నాడు అనమాట. సమ్ టైమ్స్ అది నిజం అనిపిస్తుంది, ఎందుకంటే లాస్ట్ సీజన్ చూస్తే 2.0 సీక్రెట్ రూమ్ నుంచి బయటకు వచ్చినప్పుడు హడావిడి చేసి అశ్వత్థామ 2.0 I'm back, కత్తితో పొడిచారు కదరా. I mean ఆ డైలాగ్స్ నాకు గుర్తులేదు కానీ ఒక మంచి రసవత్తరమైన డైలాగ్స్ రాసుకున్నాడు. కాకపోతే కామెడీ అయిపోయి అశ్వత్థామ కాస్త అశ్వగంధ అయిపోయింది అనమాట. సో సో అది పెద్ద ఫన్ అయిపోయింది. సో గౌతమ్కి బుర్ర లేదు అంటే తప్పేం లేదు, డంబ్ అన్నాడు. డంబ్ అంటే మాట మార్చు, డంబ్ అనుకో, బయట ఆడియన్స్కి వేరేగా వెళ్తుంది అని చెప్పి కొంతమంది చెప్పారు. యా, సో సో కొంతమంది గురించి చెప్పాడు అనమాట. I mean Rohini బాగా కంటెస్టెంట్, బాగా ఆడుతుంది, హరితేజ బాగా ఆడుతుంది. అవినాష్ గురించి ఏం చెప్పాడంటే డబల్ గేమ్, I mean ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ చెప్తూ ఉంటాడు, జాగ్రత్తగా ఉండండి అవినాష్ దగ్గర, లూజ్ టంగ్ అవ్వకండి అంటే బాగానే అంచనాలు వేశాడు, ఒక్కొక్కరి మీద ఒక్కొక్కరి గురించి అంచనాలు వేశాడు. మెహబూబ్ ఓకే, I mean అన్నిట్లో యాక్టివ్గా, అన్నిట్లో ఏలు పెట్టి కెలుకుతాడంట మెహబూబ్. మీన్ మన నిఖిల్ చెప్పింది ఏంటంటే మెహబూబ్ వచ్చి మరీ కెలికి అందరి దగ్గర కెలుకుతూ ఉంటాడు. సో మెహబూబ్ దగ్గర ఇలా ఉండండి అని చెప్పి నైని పావని ఓకే, నైని పావనికి అంత ఏం లేదు ఓకే అని అన్నాడు. దానికి మన మణికంఠ ఇమీడియట్గా నైని పావని స్వీటా, స్వీట్ కదా తను అన్నాడు. స్వీట్ ఏంది స్వామి, అన్నీ నవ్వి స్వీట్ ఏంది, ఇది ఏమన్నా ఫుడ్ ఐటమా అని చెప్పి అన్నాడు అనమాట. అంటే బేసికల్లీ మేబీ మణికంఠకి, నాగ మణికంఠకి ఒక ఫీమేల్, ఇప్పుడు ఇంతమంది మన ఎదురుగుండా ఫీమేల్ కంటెస్టెంట్స్తో క్లోజ్గా ఉన్నప్పుడు మనకు కూడా అనిపిస్తూ ఉంటుంది, మనకు కూడా ఒక ఫీమేల్ కంటెస్టెంట్ ఉంటే బాగుండేది, అదే మన ఫ్రెండ్ ఎవరో ఒకరు ఉంటే బాగుండేది, మనకు టైం పాస్ అవుతుంది, అదొక క్రష్ మూమెంట్ లాగా, I mean కొంచెం I mean ఆ ఫ్లర్టింగ్ చేసుకోవడానికి ఇలాగా అనిపిస్తూ ఉండొచ్చు కొంతమందికి. సో నాగమణికంఠకి అది ఎప్పటి నుంచో ఉన్నట్టుంది. యష్మిని ఫస్ట్లో యష్మి అనుకున్నాడు, కొంతమందిని అనుకున్నాడు, ఎక్కడ వర్కౌట్ అవ్వలేదు. అయితే థింగ్ ఏంటంటే నాగమణికంఠ విషయంలో థింగ్ ఏంటంటే ఇప్పుడు నైని పావని కొంచెం మీద కొంచెం ఇంట్రెస్ట్ ఉన్నట్టు అనిపించింది అనమాట నాకైతే. జస్ట్ ఆ స్మాల్ చిన్న చిన్న విషయాల్లో నేను అబ్జర్వ్ చేశాను. అంటే పొద్దున్న డ్యాన్స్ వేసినప్పుడు కూడా ఆ కుర్చీని మడత పెట్టి సాంగ్ వేస్తే నైని పావని ఎలాగో బయట ఎవరు నైని పావని కలిసి చేశారు కాబట్టి ఆ సాంగ్, ఆల్బమ్ సాంగ్. సో తను విరగబడి వేసేస్తుంటే తన పక్క వచ్చి మన నాగమణికంఠ కూడా వేసాడు. సో కొంచెం పర్సనాలిటీస్ కూడా ఈక్వల్ పర్సనాలిటీస్ కదా, ఇద్దరు కూడా స్లిమ్గా ఫెయిర్గా ఉంటారు కాబట్టి మేబీ ఏమన్నా కొంచెం నాగమణికంఠకి కొంచెం ఇంట్రెస్ట్ ఉందేమో అనిపించింది నాకైతే పర్సనల్గా, I don't know. So అదనమాట జరిగింది అయితే నిన్న. సో పర్ఫెక్ట్, నిన్నైతే నాకు టేస్టీ తేజ పర్ఫెక్ట్గా అనిపించింది ఆ నామినేషన్స్. కొంచెం ఓవర్ యాక్షన్ కూడా ఉంది మన టేస్టీ తేజ దగ్గర. ఏమన్నాడంటే అందరూ డ్యాన్స్ వేయట్లేదంట, మార్నింగ్ లేచిన వెంటనే డ్యాన్స్ వేయట్లేదు, బద్ధకంగా ఉంటున్నారు, నేను రేపు పొద్దున్న నుంచి డ్యాన్స్ వేయండి, అందరూ నేను నామినేట్ చేసేస్తా, అందరూ డ్యాన్స్ వేయాలి, నేను డ్యాన్స్ నేర్పిస్తా రేపు అన్నాడు. మరి చూద్దాం, టేస్టీ తేజ ఇప్పుడే వచ్చాడు కాబట్టి పాట వినగానే లేచి డ్యాన్స్ చేశాడు. జనరల్లీ మన హ్యూమన్స్ కాబట్టి ఒక్కొక్కసారి నిద్ర మత్తుగా పడుతూ ఉంటుంది, పొద్దున్నే పాట వినగానే లేచి డ్యాన్స్ వేసేసి అంత హడావిడి అయితే అందరూ చేయలేరు, కొంతమంది అంత ఫ్రీగా నిద్రలోంచి బయటకు రాలేరు. కాబట్టి చూద్దాం మరి టేస్టీ తేజ ఇంత పెద్ద స్టేట్మెంట్ అయితే ఫస్ట్ రోజే ఒక ఛాలెంజ్ ఇసిరాడు ఆడియన్స్కి. చూద్దాం నిజంగానే ప్రతిరోజు లేచి డ్యాన్స్ చేసేస్తాడేమో పాటలకి, లేదు అలా నిద్రమోహంతో కూర్చుని ఉంటే మాత్రం టేస్టీ తేజాకు కూడా పడాల్సిందే. ఎవడొకడు నోట్ చేసి పాయింట్ అయితే బయట పెట్టాల్సిందే అనమాట. సో ఇది యుద్ధం అయితే స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. సో ఫుడ్ దగ్గర ఒకటి గట్టిగా టార్గెట్ చేస్తున్నారు. సో వీళ్ళు టాస్క్ గెలిచిన తర్వాత లగ్జరీ బడ్జెట్ వచ్చిన తర్వాత ఎంత ఫుడ్ విషయంలో ఎంత పర్టికులర్గా ఉన్నారు కాబట్టి వైల్డ్ కార్డ్స్ కూడా ఎక్కడ వీళ్ళ మీద కాంప్రమైజ్ అవ్వరు, వీళ్ళని శత్రువుల్లాగే చూస్తారు, వీళ్ళు కూడా అలాగే చూస్తున్నారు. సో ఈ రెండు క్లాన్స్ మధ్య యుద్ధం ఎలా ఉంటుంది, ఎలా వెళ్తుంది, మనల్ని ఎంతవరకు ఎంటర్టైన్ చేస్తారు వాళ్ళు వాళ్ళు కొట్టుకుని అనేది తర్వాత చూద్దాం అనమాట. రేపు ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు bye bye. This is Darshan from Dial News.